అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా నేను మార్నింగ్ ఒకటి వీడియో రిలీజ్ చేశాను కదా, అందులో కొన్ని వీడియోస్ నాకు కొంతమంది పంపించారు వాట్సాప్ ద్వారా. అందులో ఏంటంటే ఆ జిల్లేడు ఆకుకి కాయలు కాస్తాయి కదా, ఆ కాయల్లోంచి దూది తీయటం ఇలాంటి వాటితో ఒత్తు చేయాలని అడుగుతున్నారు. కాదు, మీరు తెల్ల జిల్లేడే, నాకు తెలిసి మీరు మళ్ళీ జిల్లేడులో కూడా చెట్లు కూడా రకాలు ఉన్నాయి, ఎందుకంటే మేము వెళ్ళాం కాబట్టి చెప్తున్నాను. బ్లూ కలర్ ఉంది, అంటే నీలం కలర్ జిల్లేడు ఉంది, తెల్ల జిల్లేడు ఉంది, మీరు అది చూసుకోవాలి. నేనైతే తెల్ల జిల్లేడే తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇది వేర్లు, ఈ వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లు ఈ కాండంలోంచి పీసులుగా తీసాము. ఈ పీసులుగా తీసి వీటిని అంటే మనం ఒక ఒత్తులాగా తయారు చేసుకుంటాం. అది ఆవు నూనెలో, దేశీ ఆవు నూనెలో చక్కగా వేసి ఒత్తులాగా తయారు చేసుకుని ఈ ఒత్తులతో మాత్రమే వెలిగించుకోవాలి లక్ష్మీ దీపం. అంటే ఇది not only నేను చెప్పేదంతా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను తంత్ర మార్గంగా చెప్తున్నాను. అంటే ఏది మనకి తొందరగా అవుతుంది, షార్ట్ కట్ వే ఏంటనేది చెప్తున్నాను. సో ఇది నేను చేస్తున్నాను, అలాగే మీకు కూడా చెప్తున్నాను. సో మ్యూచువల్గా మీరు గెలవాలి, నేను గెలవాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి, ఆ వర్షంలో వెళ్తున్నాము. సో అలాగే ఈ వేరుంది చూసారా, ఈ వేరుని మీరు తీసి ఒత్తుకి వాడండి, బెరడు మ్యాక్సిమం బెరడు వాడండి. తర్వాత ఈ వేరు కనుక మిగిలితే మీరు ఒక ఎర్రగుడ్డలో కట్టి ఆ ఎర్రగుడ్డలో కట్టిన దానిని మీరు ఏం చేస్తారంటే మీ పూజా రూమ్లో తూర్పు దిక్కున, అంటే నాకు తెలిసి ఈశాన్యం ఉంటుంది. సో ఈశాన్యంలో పూజ గది ఉంటుంది కదా, ఆ పూజ గదిలో ఇది పెట్టుకోండి. కాకపోతే పెట్టుకుని మీరు రోజు మీరు ధూపదీపం వేస్తూ ఉంటారు కదా, వాటితో పాటు ఇది కూడా అలాగే ఉంచేసేయండి. ఎందుకంటే ఇది వచ్చేటప్పటికి మనకి గణపతి స్వరూపం, సాక్షాత్తు గణపతి ఇందులో ఉంటాడు. సో అందుకనే ఈ తెల్ల జిల్లేడికి అంత ప్రాముఖ్యత ఉంది. అలాగే వీటిని చాలా ఔషధాలకు వాడతారు ఈ తెల్ల జిల్లేడిని, కొన్ని ఆరోగ్య సమస్యలకి, తర్వాత వశీకరణకు వాడతారు. తర్వాత తెల్ల జిల్లేడు అంటే పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి ఇష్టమైన పువ్వులు అనమాట. మేము పువ్వులు కూడా కోసుకొచ్చాం, తెల్ల జిల్లేడు పువ్వులు కూడా రేపు స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి సమర్పిస్తాము. కానీ ఇది మాత్రం మీరు కంపల్సరీ చేయండి, పడమర దిక్కునే చేయండి. పడమర వైపు లక్ష్మీదేవిని సిద్ధించుకోవడానికి అనువైన దిక్కు అనమాట. అది కూడా సాయంత్రం పూట నుంచి. తర్వాత మీరు చేసేటప్పుడు మనం నేల మీద పలచటి గుడ్డ కానీ చాప కానీ వేసుకోవద్దు, కొంచెం మందపాటి ఎర్రగుడ్డ వేసుకోండి. ఎందుకంటే భూమికి ఏ దేన్నైనా గ్రహించే శక్తి అనేది ఉంటుంది. సో దీనివల్ల మీరు ఒక 4 మడతలు వేసిన ఎర్రగుడ్డ మీద కూర్చుని సాధన చేసుకోండి. అది కూడా శ్రీ సూక్తం. శ్రీ సూక్తం తర్వాత మీ ఇష్టం ఏదైనా చేసుకోండి, కానీ లక్ష్మీ సాధన మాత్రం రేపు కంపల్సరీ చేసుకుని అందరం కూడా మనకి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వాటి నుంచి బయటపడదాం.